గోవింద అయ్యా గోవింద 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 గోవింద
పున్నస్వామి గారు, చెంగయ్య గారు, ఊరు సింగరాయకొండ, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి అంజనమ్మ గారిని కలుసుకోవలసిందిగా కోరడమైనది.
గోవింద గోవింద గోవింద
పున్నస్వామి గారు, చెంగయ్య గారు, ఊరు.
గోవింద. ఓం నమో వెంకటేశాయ. మీరు చెప్పండి ఎక్కడ. ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ తెలుసు నేను స్వామివారి బిడ్డనని. నేను ఇక్కడ ఆయన ఇంట్లో ఉండే ఆయన కోసం కాటేజీ కట్టిన నటుడుగా మేము ఈ మధ్య షష్టిపూర్తి అనే సినిమా రిలీజ్ చేసి మీ అందరి చేత బాగుందనిపించుకుని మంచి మర్యాదగా మన ఇళ్లల్లో మన గౌరవ మర్యాదలు కాపాడుతూ సినిమా తీశారని మీ అందరూ మెచ్చుకోవటం, అదంతటికీ కారణం కూడా స్వామివారి అని నమ్మి ఆ సినిమా హీరో ప్రొడ్యూసరు రూపేష్, అట్లాగే డైరెక్టరు పవన్, అట్లాగే మీ అందరికీ తెలిసి ఆ నలుగురు దగ్గర నుంచి మీరు పాటలు వింటున్నటువంటి నా సోదరుడు చైతన్య ప్రసాద్, అందరము ఇవాళ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే వచ్చాం. యాక్చువల్గా ఆ కృతజ్ఞతలన్నీ మీ అందరికీ చెందుతాయి. ఎందుకనంటే మీరు అంత బాగా ఆ సినిమాను మెచ్చుకుని, ఏమండి ఒక నటుడి జీవితంలో పెళ్లి దగ్గర నుంచి షష్టి పూర్తి వరకు సినిమాల్లో జరగటం అనేది బహుశా ఆ స్వామి నాకు ఇచ్చినటువంటి అదృష్టమేమో. పెళ్లి పుస్తకం సినిమా దగ్గర నుంచి వాళ్ళ షష్టి పూర్తి వరకు మీ ముందే పెరిగిన వాడిని, నేను పెరుగుతున్న వాడిని, ఇంకా చివరి శ్వాస వరకు కూడా మీ ముందే ఉంటాను. కాబట్టి ఆ విధంగా ఇవాళ స్వామివారి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాం. ఆ కృతజ్ఞతల్లో కొంత భాగం మీకు కూడా చెందుతుంది. ఓం నమో వెంకటేశాయ. యాక్చువల్గా నెక్స్ట్ రిలీజ్ అవుతున్న ప్రాజెక్ట్ అయితే మాస్ జాతర, రవితేజ నేను చేస్తుంది స్వామివారి దగ్గర. నెక్స్ట్ రిలీజ్ అది జూలైలో అది రిలీజ్ ఉండొచ్చు. మంచి మీ అందరికీ మసాలా అది ఎలాగో తప్పదు. మళ్ళీ స్వామివారి దగ్గర రావటం, మళ్ళీ ఆయన ఆశీర్వచనం తీసుకోవటం, మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ మీ మధ్యన. అందుకే నాకెవరు ఫ్యాన్స్ లేరు, అంత ఫ్యామిలీ మెంబర్సే.
సరదాగా అంతే కదా, అంతా మన ఫ్యామిలీ మెంబర్స్. God bless. ఓం నమో వెంకటేశాయ.
Thank you.
అందరికీ నమస్కారం. షష్టిపూర్తి సినిమాతో మేము ముందుకు వచ్చాము. సినిమాని మీరు అందరు మెచ్చుకున్నారు. అంత మంచి సినిమా రాజేంద్ర ప్రసాద్ గారి ఆ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారి అబ్బాయిగా నేను చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలానే సినిమా మెచ్చుకున్నారు. స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని ఇక్కడికి వచ్చాము అందరూ.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మహాభాగ్యం అండి. పొద్దున్న పొద్దున్నే షష్టిపూర్తి అని ఒక సినిమా చేసామండి మేము. మీ అందరూ చాలా బాగా ఆదరించారు. మాకు ఎంతో సంతోషంగా అనిపించిందండి. ఇటు మీదట కూడా మా రాజేంద్ర ప్రసాద్ గారిని, మా హీరో గారిని, మా చైతన్య ప్రసాద్ గారిని, నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.